ఆరాధ్య పార్ట్ 2 రచన అంగులూరి అంజనీదేవి గారు. అసలు రాకేష్కి నేనెంత చేశాను? బీటెక్లో ఉన్నప్పుడు ఎప్పుడు డబ్బులు అడిగితే అప్పుడు ఇచ్చాను. మమ్మీకి తెలియకుండా చాలాసార్లు స్వీట్ హౌస్లోంచి బాదం మైసూర్ పాక్ తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. అతని లవర్కి ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వాలన్నా నేనే హెల్ప్ చేశాను. ఇదంతా మర్చిపోయాడా? ఇదే నా కృతజ్ఞత అనుకుంది మనసులో ఆరాధ్య. శార్వాణి కాస్త ముందుకు వంగి చనువుగా ఆరాధ్య భుజం పట్టుకుంది. ఏదో బాధపడుతున్నట్లున్నావు, నీ పేరేంటమ్మా? హైదరాబాద్లో ఎవరున్నారు? ఎవరి కోసం వెళ్తున్నావు అంటూ ప్రేమగా అడిగింది. ఆ ప్రేమకి కొండలైనా కరిగేలా ఉన్నాయి. ఇంకొక క్షణమైతే ఆరాధ్య బోరున ఏడ్చేసేదే. కానీ ఆమెకు చిన్నప్పటి నుండి ఏడుపును కంట్రోల్ చేసుకునే పవర్ ఉంది. మొదట్లో లేదు, కానీ సాధనతో దాన్ని సాధించుకుంది. లేకుంటే ఈ పాటికి రాకేష్ ఇచ్చిన ట్విస్ట్కి ఏమైపోయేదో. ఆరాధ్య జవాబు కోసం ఎదురు చూస్తూ ఆరాధ్య భుజాన్ని అలాగే పట్టుకొని ఉంది శార్వాణి. నా పేరు ఆరాధ్య ఆంటీ. హైదరాబాద్లో నాకు ఎవరూ లేరు. మా ఫ్రెండ్స్ కూడా చెన్నై, బెంగళూరు, కొంతమంది స్టేట్స్లో ఉన్నారు. నా సూపర్ సీనియర్ నాకు జాబ్ ఇప్పిస్తాను రమ్మని ట్రైన్ ఎక్కాక ఫోన్ చేస్తే మాట్లాడడం లేదు. మరి నెక్స్ట్ స్టేషన్లో దిగి రిటర్న్ వెళ్ళిపోతావా, లేక హైదరాబాద్లో దిగి అతన్ని వెతుక్కుంటూ వెళ్తావా అడిగింది శార్వాణి. రిటర్న్ వెళ్ళినా ఇంట్లో ఎవరూ లేరా ఆంటీ, తమ్ముణ్ణి కలవడానికి మద్రాస్ వెళ్ళారు. హైదరాబాద్లో నాకు ఏమూలా తెలుసని అతన్ని వెతకాలి అంది. ఆమె ఆరాధ్య భుజాన్ని వదిలి వెనక్కి జరిగి కూర్చుంటూ, ఇంకాస్త ట్రై చేస్తే అతను టచ్లోకి రావచ్చేమో. ఫ్రెండ్ అంటున్నావుగా, ఫ్రెండ్ అయితే సాధారణంగా ఇలా జరగదు అంది. రాకేష్ నా ఫ్రెండే ఆంటీ, నో డౌట్. నేను అతనికి 2 years జూనియర్ని. అయినా అతను మా కాలేజీలో ఉన్నన్ని రోజులు ఎక్కడ చూసినా నాతోనే ఉండేవాడు అంది. దానికి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా అని అడిగింది శార్వాణి. ఆమెకెందుకో ఆరాధ్య అలా చెప్పడం నచ్చలేదు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్లా ఉండాలి, ఎక్కడ పడితే అక్కడ కలిసి ఉండడమేంటి? ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ చెబుతామా ఆంటీ? చెబితే ఒప్పుకుంటారా? పైగా మేం మా ఫ్రెండ్స్ కలుసుకునేది ఎక్కువగా కాలేజ్ గేట్ దగ్గర, రోడ్డు మీద, లైబ్రరీలో, కాలేజ్ కారిడార్లో. ఇలాంటి చోటుకి పేరెంట్స్ ప్రతిరోజు వచ్చి చూడగలరా? అలా అని అందరికీ ఫ్రెండ్స్ ఉంటారని కాదు, ఫ్రెండ్స్ లేని వాళ్ళు కూడా ఉంటారు. కానీ మా ఫ్రెండ్స్ ఎప్పుడు వాళ్ళ లవర్స్తో కన్నా మాతోనే ఎక్కువగా తిరుగుతారు, మా గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మాకదో సెక్యూర్డ్ ఫీల్ ఉంది. ఈ రాకేష్తో నీకెలా పరిచయం అడిగింది శార్వాణి. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు కొత్త కాబట్టి క్లాస్ రూమ్ వెతుక్కుంటుంటే అక్కడ నిలబడి ఉన్న రాకేష్ హెల్ప్ చేశాడు.
అప్పుడు అతను బీటెక్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి వచ్చున్నాడు. అప్పటి నుండి అతనితో పరిచయం కంటిన్యూ అయింది. అది కాలేదు, అతనే కంటిన్యూ అయ్యేలా చేశాడు. ప్రతిదీ కల్పించుకొని మాట్లాడడం, ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడం, అప్పుడప్పుడు డబ్బులు అడిగి తీసుకోవడం అంది ఆరాధ్య. ఆశ్చర్యపోతూ విన్నది శార్వాణి. శార్వాణితో మాట్లాడుతుంటే అంతవరకు ఉన్న భయం పోయి మామూలుగా అయింది ఆరాధ్య. కానీ ఆరాధ్య, నీ మాటల్ని బట్టి నాకు సందేహం వచ్చిందమ్మా. ఏంటో అడగండి ఆంటీ. కాలేజ్ గేటు దగ్గర, రోడ్డు మీద, లైబ్రరీలో, కారిడార్లో అబ్బాయిలతో ఉంటేనే సెక్యూర్డ్ ఫీల్ వస్తుందా? అమ్మాయిలతో ఉంటే రాదా? కాలేజీలోకి అడుగు పెట్టగానే అబ్బాయిలతోనే ఎందుకు స్నేహం చేయాలి? అమ్మాయిలు లేరా? ఉంటారా ఆంటీ, కానీ అబ్బాయిల్లో ఉండేంత ప్రపంచ జ్ఞానం కొందరు అమ్మాయిల్లో ఉండదు. పైగా మనం ఏదైనా అవసరమై అది ఎక్కడుంది అని అడిగితే చాలు, అబ్బాయిలు నేరుగా అక్కడికి తీసుకెళ్ళే చూపిస్తారు. అంత కోఆపరేషన్ ఉంటుంది వాళ్ళలో. అందుకే జాబ్ సెర్చింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళే అమ్మాయిలు చాలా వరకు అబ్బాయిల మీద డిపెండ్ అయి వెళ్తారు అంది. నవ్వితే బాగుండదని, ఇదిగో ఇప్పుడు నువ్వు వెళ్తున్నట్లు అంతేనా అంది సీరియస్గా శార్వాణి. ఆరాధ్య కూడా అంతే సీరియస్గా, అందరూ రాకేష్ లాగా ఉంటారా ఆంటీ? ఉంటే వర్షాలు పడతాయా, నేల తడుస్తుందా అంది. ఒక్క క్షణం అలాగే చూసింది శార్వాణి. వేసుకున్న డ్రెస్ని బట్టి చూస్తే ఈ అమ్మాయిలో ఇలాంటి మాటలు ఉండకూడదు. అందుకే ఎప్పుడైనా డ్రెస్ని చూసి మనిషి సంస్కారాన్ని అంచనా వేయకూడదు. ఈ అమ్మాయిలో మరి అంత చిన్నపిల్ల లక్షణాలేం లేవు, సీరియస్నెస్ బాగానే ఉంది అని మనసులో అనుకుంది శార్వాణి. ఆంటీ మీదే ఊరు? ఎక్కడికి వెళ్తున్నారు? మీ పేరు? అడిగింది ఆరాధ్య. మాది అనంతపూర్. గత 20 సంవత్సరాలుగా హైదరాబాద్లోనే ఉంటున్నాం. ఇప్పుడు వెళ్ళేది కూడా హైదరాబాదే. నా పేరు శార్వాణి. నేను వెజిటేబుల్ ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలో జాబ్ చేస్తున్నాను. మా వారు కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు అంది. అడగని ప్రశ్నలకి కూడా సమాధానాలు చెప్పిన శార్వాణిని చూస్తుంటే ఆమెలో అతి మంచితనం ఎక్కువగా కనిపించింది. పిల్లలెందరో చెప్పలేదు కాబట్టి ఆమెకు పిల్లలు ఉండి ఉండరు, దాని గురించి అడగకూడదు అనుకుంది ఆరాధ్య. మౌనంగా కూర్చుంది. ఇంకేం మాట్లాడలేదు శార్వాణి. పెదవిని పంటితో కొరుకుతూ ఆలోచిస్తోంది ఆరాధ్య. ట్రైన్ వెళుతూనే ఉంది. ఆరాధ్య మనసంతా పైకి చెప్పుకోలేని అశాంతితో వేదన పడుతోంది. హైదరాబాదు వెళ్ళడమా మానడమా అన్న ఒకే ఒక్క పాయింట్ దగ్గరే మనసు అతలాకుతలమవుతోంది. తొందరపడి ఎటూ తేల్చుకోలేకపోతోంది. ఇప్పుడు రాకేష్ కాల్ లిఫ్ట్ చేయకపోవడం వల్లనో ఏమో వర్తమానం చిమ్మ చీకటిలా కనిపిస్తూ భవిష్యత్తు అయోమయంగా అనిపిస్తోంది. ఆంటీ, హైదరాబాద్లో మీరుండేదెక్కడా? అడిగింది ఆరాధ్య. మాదాపూర్ సిటీ అవుట్స్కట్స్లో ఉంటాం అంది శార్వాణి. సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ అక్కడికి దగ్గరలోనే ఉంటాయట కదా ఆంటీ? అవునమ్మా, హైటెక్ సిటీ మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీసే. అయితే ఆంటీ నాకు చిన్న హెల్ప్ చేస్తారా?
అడుగమ్మా, ఏం కావాలి? నన్ను మీతో తీసుకెళ్తారా? శార్వాణి మాట్లాడలేదు. ఏమైనా అభ్యంతరమా ఆంటీ? అడిగింది ఆరాధ్య. శార్వాణి మాట్లాడకుండా ఆలోచిస్తోంది. ఎదుటి వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోకుండా, ఆసక్తి చూపకుండా మౌనంగా ఉంటే ఆ తర్వాత అనవసరపు కష్టాలను, వైఫల్యాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పక్క మనిషిని ప్రేమించడం అందరూ చేయగలరేమో, సహాయపడే అవకాశం అందరికీ రాదు. ఇది తనకొక మంచి అవకాశమేమో. అందులో ఒక అమ్మాయికి, అది జాబ్ సెర్చింగ్లో ఉన్న అమ్మాయికి ఏమాత్రం చేయూత ఇచ్చినా అది పుణ్యమే అవుతుంది. నా వల్ల మీకెలాంటి ఇబ్బంది రాదాంటీ, నేనెప్పుడూ చాలా రిస్క్ ఉన్నాను. ఒక్క 2 రోజులే, ఆ తర్వాత మా మమ్మీ వాళ్ళు మద్రాసు నుండి వచ్చి నాకు మనీ పంపిస్తారు. అప్పుడు వెళ్ళి హాస్టల్లో ఉంటాను. 2 రోజులు కాకుంటే 4 రోజులు అనుకోండి, అంతకన్నా ఎక్కువేం ఉండను. ఇప్పుడు మీరు నాకు ఇచ్చే ఈ షెల్టరే నా జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందన్న నమ్మకం నాకుంది. ఇలాంటప్పుడు ఆదుకున్న వాళ్ళే లైఫ్ అంతా గుర్తుండిపోతారు అంది ఆరాధ్య. రిక్వెస్ట్గా చూసింది. ప్లీజ్ ఆంటీ అంది మళ్ళీ. ఆరాధ్య చాలా పరిణతి గల అమ్మాయిలా అనిపించింది శార్వానికి. ఈ అమ్మాయిని తనతో ఇంటికి తీసుకెళ్ళినా వచ్చే ఇబ్బంది ఏముండదు. తన భర్త ఉపేంద్ర కూడా ఇప్పుడప్పుడే అనంతపూర్ నుండి రాకపోవచ్చు. ఆయన వచ్చే లోపలే ఆరాధ్య హాస్టల్ చూసుకొని వెళ్ళగలదు. అందుకే ఉపేంద్రకి కాల్ చేసి ఓ మాటైనా చెప్పకుండా ఆరాధ్య భుజంపై చేయి వేసి అభయమిస్తున్నట్లుగా, నిన్ను నాతో తీసుకెళ్తాను, నువ్వేం వరీ కాకు, నీ పరిస్థితి నాకు అర్థమైంది అంది. ఆమె రెండు చేతుల్ని అపురూపంగా తన చేతుల్లోకి తీసుకొని అభిమానంగా పట్టుకుంది. Thank you aunty అంది. ఆరాధ్యను ఆ క్షణంలో చూస్తుంటే కృతజ్ఞత అనేది అంత గొప్పగా ఉంటుందా అనిపించింది శార్వానికి. ట్రైన్ స్లో అవుతూ సికింద్రాబాద్ స్టేషన్లో ఆగింది. మనం దిగాల్సింది ఇక్కడే అంటూ ఆరాధ్యను తీసుకుని ట్రైన్ దిగింది శార్వాణి. స్టేషన్ నిండా జనం కిక్కిరిసి ఉన్నారు. వాళ్ళను తోసుకుంటూ స్టేషన్ బయటకు రావడానికి వాళ్ళకి 10 నిమిషాలు పట్టింది. అక్కడ సిటీ బస్సులు, మెట్రో సిటీ బస్సులు ఆగి ఉన్నాయి. నార్మల్ బస్ ఎక్కింది శార్వాణి. ఆరాధ్య ఆమె వెనకాలే బస్ ఎక్కి అటూ ఇటూ చూస్తుంటే ఇక్కడ కూర్చో అంటూ ఆరాధ్యను తన పక్కన కూర్చోబెట్టుకుంది శార్వాణి. అబ్బా, ఎంత రష్ ఆంటీ, మరీ ఇంత రద్దీ అయితే భూమి బద్దలైపోదా? దిగ్భ్రాంతిగా చూస్తూ అడిగింది ఆరాధ్య. ఆమె నవ్వింది. ఇదంతా ఈ ఒక్కరోజే నీకు కొత్త, రేపటి నుండి మామూలైపోతుంది. ఇదిగో ఇలా కిటికీలోంచి బయటికి చూడు, నీకు మనం వెళ్తున్న ఏరియాని పరిచయం చేస్తాను అంది శార్వాణి. అలాగే ఆంటీ అంటూ చూసింది ఆరాధ్య. ఇప్పుడు మనం పారడైజ్ బేగంపేట, లాల్ బంగ్లా, మైత్రీవనం, యాసఫ్ కూడా కృష్ణానగర్ జూబ్లీ చెక్పోస్ట్ మీదుగా వెళ్తున్నాం. అదిగో ఆ కనిపించేదే పెద్దమ్మ తల్లి టెంపుల్. అది దాటాక మాదాపూర్ వస్తుంది. అక్కడే మనం దిగాలి అంది. ఈ లోపలే మాదాపూర్ వచ్చింది. ఇద్దరూ బస్ దిగి నడుచుకుంటూ ఇంటికెళ్లారు. ఇంటికెళ్ళాక తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది ఆరాధ్య. ఏమి తెలుసుకోకుండా, ఎవరూ తోడు లేకుండా కొత్త వాళ్ళం, ముఖ్యంగా అమ్మాయిలం హైదరాబాదు వస్తే కష్టమే ఆంటీ అంది ఆరాధ్య. ఆ మాటలు వింటూనే ఓ చిరునవ్వు నవ్వింది శార్వాణి. ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు ఆరాధ్య, కాఫీ పెడతాను, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అంది. కాఫీ పెడుతూనే ఆ ఇంట్లో ఏది ఎక్కడ ఉందో ఆరాధ్యకు పరిచయం చేసింది శార్వాణి. ఆ ఇంట్లో 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్, పెద్ద హాలు, బయట ఆవరణలో పూల మొక్కలతో చాలా ఆహ్లాదంగా ఉంది. అంతా తిరిగి చూసి ఇద్దరూ ఓ చోట కూర్చొని కాఫీ తాగారు. ఏవేవో మాట్లాడుకున్నారు. ఆరాధ్యకు ఆమె ప్రవర్తన వల్లనో ఏమో అది పరాయి ఇల్లులా అనిపించలేదు. ఎంతో కాలంగా ఉంటున్న ఇల్లులా ఉంది. అంతేకాదు, ఎన్నో జన్మల అనుబంధమేదో ఆ ఇంటితో ఉన్నట్లు అనిపిస్తోంది. ఎందుకో ఏమో కొన్ని చోట్ల ఎప్పటికీ ఉండిపోవాలనిపిస్తుంది. అది స్థల మహిమ వల్లనో వ్యక్తుల ప్రవర్తన వల్లనో అర్థం కాదు. రాత్రికి డిన్నర్ అయ్యాక నువ్వు ఈ గదిలో పడుకో ఆరాధ్య అంటూ ఆ గదిలో ఉన్న పక్క దులిపి బెడ్షీట్ మార్చింది. దోమలు రాకుండా ఆలౌట్ పెట్టింది. ఆ ఇంట్లో అడుగు పెట్టిన క్షణం నుండి నిశ్శబ్దంతో కూడిన ప్రశాంతతను, శార్వాణి ఆంటీ ప్రేమను పరిపూర్ణంగా ఆస్వాదిస్తోంది ఆరాధ్య. శార్వాణి తన గదిలోకి వెళ్తూ, నీకు దాహంగా అనిపిస్తే కిచెన్ పక్కనే డైనింగ్ హాల్లో ఫ్రిడ్జ్ ఉంది, వెళ్ళి తాగు. అక్కడ లైట్ వెలగాలంటే ఇదిగో ఇక్కడ స్విచ్ ఉంది అంటూ స్విచ్ బోర్డ్ చూపించింది. అలాగే ఆంటీ అంది ఆరాధ్య. ఆరాధ్య ఎవరో ముక్కు మొహం తెలియని ఈ కొత్త ఆంటీ దగ్గర నాకు ఎలా ఉంటుందో ఏమోనన్న కంగారు నీలో ఉండొచ్చు. దాన్ని వెంటనే తగ్గించుకొని నిశ్చింతగా నిద్రపో అంది. మాట్లాడలేదు ఆరాధ్య. ఎందుకలా ఉన్నావు ఆరాధ్య? దిగులుగా ఉందా? లేదా ఆంటీ, నేను బాగానే ఉన్నాను. బాగుండాలి ఆరాధ్య, మనం బాగుంటేనే దేన్నైనా సాధిస్తాం అంది శార్వాణి. మౌనంగా విన్నది ఆరాధ్య. నువ్వు పైకి బాగున్నట్లు నా లోపల ఏదో మదన పడుతున్నావు ఆరాధ్య. జాబ్ గురించే కావచ్చు, రాకేష్ చేసిన మోసం గురించే కావచ్చు. అవన్నీ మరిచిపో. నీకు దేవుడు ఏ టైంకు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. ఏది ఇవ్వకూడదో అది నువ్వు అడిగినా ఇవ్వడు అంది. నిజమే ఆంటీ, మీ వల్ల నాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి అంది ఆరాధ్య. నా వల్లనే కాదు ఆరాధ్య, నీకు తెలుసుకోవాలన్న అభిరుచి ఉంటే ఈ సృష్టిలో ప్రతి జీవి గ్రంథాలయంలో పుస్తకం లాంటిది. ప్రతి పుస్తకంలోనూ వెలుగు ఉంటుంది. ఆ వెలుగే మనకు దారి చూపుతుంది. హాయిగా పడుకో, రేపు ఇంటర్వ్యూకి వెలుదువు గాని అంటూ ఆమె వెళ్ళి తన గదిలో పడుకుంది. ఆరాధ్యకు పడుకోగానే నిద్రపట్టింది. శార్వాణి తెల్లవారుజాము 5 గంటలకే నిద్రలేచింది.
స్నానం, ధ్యానం, పూజ అయ్యాక చకచకా వంట చేసింది. ఉదయాన్నే నిద్రలేచే అలవాటు లేకపోవడం వల్లనో ఏమో ఆరాధ్య పడుకునే ఉంది. శార్వాణి వెళ్ళి లేపగానే లేచి, సారీ ఆంటీ, ఎంత ప్రయత్నించినా లేవలేకపోతున్నాను అంటూ లేచింది. 6 గంటలకి నిద్ర లేవడం అనేది సారీతో రాదు, సాధనతో వస్తుంది. అది రేపటి నుండి ట్రై చేద్దువు కానీ త్వరగా రెడీ అవ్వు. నీకు కూడా లంచ్ బాక్స్ సర్దేశాను. టిఫిన్ తిని బాక్స్ తీసుకెళ్తే మనం ఈవినింగ్ ఏ టైంకి వచ్చినా ఇబ్బంది ఉండదు అంది. ఒక్క నిమిషం అంటూ బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వైట్ టాప్, బ్లూ జీన్స్ వేసుకొని వచ్చింది ఆరాధ్య. అది చూడగానే ఈ అమ్మాయిలో ఫిజికల్ అపీరియన్స్ బాగుంది, చూడగానే ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా అపాయింట్ చేసుకుంటుంది అని మనసులో అనుకుంది శార్వాణి. టిఫిన్ తింటున్నప్పుడు ఆరాధ్యనే చూస్తూ, నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు, కానీ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇలాంటి డ్రెస్సులు బాగుండవు అంది శార్వాణి. వెంటనే ఆరాధ్య తన గదిలోకి వెళ్ళి వేరే డ్రెస్ మార్చుకుంది. ఫైల్ పట్టుకొని వచ్చింది. డోర్ లాక్ చేసి ఇద్దరు రోడ్డు మీదకి వచ్చారు. నా ఆఫీసు ఇక్కడికి దగ్గరే ఆరాధ్య, నడుచుకుంటూ వెళ్తాను. నువ్వు ఇటువైపు తిన్నగా వెళ్తే ఓ 5 నిమిషాల్లో మాదాపూర్ పెట్రోల్ పంప్ బస్ స్టాప్ వస్తుంది. అక్కడ H10 bus ఎక్కి హైటెక్ సిటీకి వెళ్ళు. అక్కడ వరుసగా సాఫ్ట్వేర్ కంపెనీలే ఉంటాయి. వాటిలోకి వెళ్ళి నీ రెజ్యూమ్ చూపించి, నా ఫ్రెండ్ కూతురు వాత్సల్య కూడా ఈ మధ్యన ఈ ప్రయత్నంలోనే ఉంది. సర్టిఫికేట్లన్నీ ఫైల్లో ఉన్నాయి కదా, ఫైల్ జాగ్రత్త అంది. ఆంటీ, నాకు వాత్సల్య నెంబర్ ఇస్తారా అడిగింది ఆరాధ్య. ఇప్పుడు నా దగ్గర లేదు, డైరీలో ఉంది, రాత్రికి ఇస్తాను అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె చెప్పినట్లే H10 bus ఎక్కి హైటెక్ సిటీకి వెళ్ళింది ఆరాధ్య. అక్కడున్న కొన్ని ఆఫీసులకు వెళ్ళింది, ఫలితం లేదు. ఇంటికెళ్ళాలని తిరిగి అదే H10 బస్సులో కూర్చుంది. మాదాపూర్ పెట్రోల్ పంప్ బస్టాండ్ రాగానే బస్ దిగింది. ఆమె దిగి నడుచుకుంటూ ఇంటికెళ్ళింది. ఆరాధ్య ఇంటికొచ్చేటప్పటికి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఆరాధ్యను చూడగానే ఫోన్లో మాట్లాడడం ఆపేసింది శార్వాణి. ఇంటర్వ్యూ ఎలా జరిగింది అడిగింది శార్వాణి. నాకు ఉద్యోగం రావడం డౌటే ఆంటీ అని చెప్పింది ఆరాధ్య. దిగాలుగా కూర్చుంది. 100 ఇంటర్వ్యూలకు అటెండ్ అయినట్లు ఎందుకంత డిప్రెషన్ వస్తుందిలే, ముందు కాఫీ తాగు, రిలాక్స్ అవుతావు అంటూ ఆరాధ్యకు కాఫీ ఇచ్చి ఆమె కూడా తాగుతూ కూర్చుంది. ఆరాధ్య వచ్చే ముందు ఆమె ఆఫీస్ నుండి ఇంటికొచ్చింది. లంచ్ బాక్స్ని చూసి ఆశ్చర్యపోతూ, నువ్వు దీన్ని ఓపెన్ కూడా చేసినట్లు లేదు అంది శార్వాణి. లేదాంటీ, నాకు దాని ధ్యాసే లేదు, ఇప్పుడు ఆకలిగా ఉంది, ఇదిగో కాఫీ తాగుతున్నాను కదా సరిపోతుంది అంది. దీన్ని బట్టి నీది బాగా అడ్జస్ట్ అయ్యే మెంటాలిటీలా ఉంది అది అంది నవ్వి శార్వాణి.
అఫ్కోర్స్ ఇది మంచి పద్ధతే. ఈ తత్వమే మనుషుల్ని ఎలాంటి పరిస్థితుల నుండైనా బయటపడేస్తుంది. ఒక చిన్న పురుగు కూడా తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ఎన్నో రకాలుగా సర్దుకుపోయి బ్రతుకుతుంటుంది. నేను పురుగునా ఆంటీ? గబుక్కున అడిగేసింది ఆరాధ్య. చచ్చా, అలా ఎందుకు అనుకుంటావు? సర్దుకుపోయి దాక్కునే పురుగులా మనం కూడా జీవితంలో ఎత్తుగడల్ని నేర్చుకోవాలి. జీవితాన్ని క్రమంగా మార్చుకుంటూ వెళ్ళాలి అని నీకు ఆ ఉదాహరణ చెప్పాను అంతే అంది. ఓ అలాగా, నీకింకో రహస్యం చెప్పనా? చెప్పండి ఆంటీ. మన జీవితాల్లో ఎన్నో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. నా జీవితంలో కూడా కొన్ని జరిగాయి. నాకు తెలిసిన వాళ్ళ జీవితాల్లో కూడా జరిగాయి. అవేంటంటే, జాబ్ రాదనుకున్న వాళ్ళకి జాబ్ రావడం, పెళ్ళి కాదనుకున్న వాళ్ళకి పెళ్ళి కావడం, ఇల్లు లేదనుకున్న వాళ్ళకి ఇల్లు రావడం, ఐపీఎస్ కాలేనేమో అనుకున్న వాళ్ళు ఐపీఎస్లు కావడం. ఇవన్నీ జరగాలి అంటే మన ఆలోచనలకి కూడా కొంత శక్తి కావాలి. అప్పుడే మనం కావాలనుకున్న వాటిని పొందగలుగుతామంది. ప్రస్తుతం నాకంత శక్తి ఉందో లేదో నాకు తెలియదు, కానీ జాబ్ అయితే కావాలాంటి. జాబ్ ఉంటేనే నాకు ఇప్పుడు తిండి, షెల్టర్ అంటూ ఉన్న వాస్తవాన్ని చెప్పింది. ఒక్కరోజుకి ఇలా నిరాశ పడితే ఎలా? ఓపిక, ఓర్పు ఉండాలి. అవి ఉండాలి అంటే కొంత శక్తి అవసరం అవుతుంది. ఆ శక్తి ఎక్కడ ఉండదు, ఎక్కడి నుంచో రాదు, అది నీలోనే ఉంటుంది. నువ్వే ఒక శక్తివి, దాన్నెవరూ సృష్టించలేరు, నాశనం చేయలేరు. నువ్వు నీ శక్తితో నీకు కావాలనుకున్న వాటిని నీ వైపుకి ఆకర్షించుకోవాలి. నేనే చోట చదివాను, మన ఉద్దేశాలను, మన లక్ష్యాలను ఒక బ్లాక్ బోర్డు మీద రాసి దేవుడు ఆకాశంలో ఉంచాడట. అసలు అటువంటి బ్లాక్ బోర్డ్ లేనే లేదట. దేన్నైనా మనకు మనమే ఇచ్చుకోవాలి, మనకు మనమే సృష్టించుకోవాలి. అదే మన జీవితం అంది. ఆంటీ, నాకు వాత్సల్య నెంబర్ ఇస్తారా? ముందు మీరు తనకు ఫోన్ చేసి నన్ను పరిచయం చేయండి, నేను మాట్లాడతాను అంది ఆరాధ్య. బెస్ట్ ఐడియా అంటూ వాత్సల్యకి ఫోన్ చేసింది. ఆరాధ్యను పరిచయం చేసి ఆరాధ్య గురించి చెప్పింది. మాట్లాడు ఆరాధ్య, వాత్సల్య నీతో మాట్లాడుతుందట అంటూ మొబైల్ని ఆరాధ్యకిచ్చింది శార్వాణి. ఆరాధ్య ఖాళీ అయిన కాఫీ కప్పును టీపాయ్ మీద పెట్టి సెల్ ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని వాత్సల్యతో మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళి నిలబడింది. వాత్సల్య చాలా తెలివిగా, స్పష్టంగా, హుషారుగా మాట్లాడుతుంది. ఆమె మాటల్లో ఎదుటివారు చాలా త్వరగా ఇంప్రెస్ అయ్యే క్వాలిటీ ఉంది. ఆసక్తిగా వింటోంది ఆరాధ్య. నీకు అబ్బాయి నెంబర్ ఇస్తాను ఆరాధ్య, నీకేమైనా డౌట్స్ వస్తే ఫోన్లో అతన్ని కాంటాక్ట్ అవ్వు అంది వాత్సల్య. అబ్బాయిదా? వెంటనే అడిగింది ఆరాధ్య. ఎవరో అబ్బాయి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. గెస్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.